ఓం శాంతి. నాకు చాలా మిమ్మల్ని అందరినీ చూస్తే సంతోషం, ఆనందం కలుగుతుంది. దేనివల్లంటే ఎవరైతే దీంట్లో కనెక్ట్ అయ్యే వీడియోలో ఉన్నారో వాళ్ళంతా మనకు తెలియని ఒక ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తూ ఉన్నారు. అంటే అది ఎలా ఇస్తున్నా అంటే పరమాత్ముడు ఆ విధంగా కలుపుతున్నమాట అతను. అయితే ఇక్కడ ఇప్పుడు మనకి ఏదైనా ఒక మంచి విశేషం స్వీట్ పంచుతాం. దేని స్వీట్ పంచుతాం? సంతోషకర విషయం అయితే కన్నా, ఒక బర్త్డే కానీ, ఒక ప్రమోషన్ కానీ, ఏదైనా సరే ఏదైనా వచ్చిందంటే ఇది పార్టీ లేదా అంటారు. అంటే పార్టీ అనే దానికంటే సంతోషాన్ని. అయితే ఇక్కడ మీకు మూడు విషయాలు చెప్తాను చూడండి. ఒకటి ఏంటంటే మనకి మూడు రకాలుగా బంధుత్వం ద్వారా, నెక్స్ట్ రక్త సంబంధికుల ద్వారా, ఆత్మీయుల ద్వారా, నెక్స్ట్ వెన్నుపోట్ల ద్వారా ఉంటాయి. ఈ నాలుగు ఉంటాయి, మూడు అనక నాలుగు. అయితే నాలుగిట్లో ఏంటంటే రక్త సంబంధికులు అనే వాళ్ళు ఏంటంటే మనకు దగ్గరలో ఉంటారు, మనం కూడుకొని ఉంటారు. మనకి ఎప్పుడైనా బాగోపోయినా, ఏదైనా ఆరోగ్యం బాగోపోయినా కొంచెం దీనికి అది ఇది చేయి చేయాలన్నా ఏదైనా మంచికి చెడుకు అనమాట. దేనంటే రక్త సంబంధాల ద్వారా జరుగుతూ ఉంటుంది. అది మనం ఎక్కువ ఏంటంటే రక్త సంబంధాలతో ఉంటూ కూడా ఏది ఎలా మంచిగా వెళ్ళే విధి విధానాన్ని తెలుసుకొని భగవంతుడి మీద ధ్యానం పెడుతూ ఆయా కర్మలు చేస్తూ వెళ్ళాలన్నమాట. మరి రక్త సంబంధికులను కూడా చాలా మనం తెలుసుకో, కొంతమంది వెన్నుపోట్లు కూడా పొడుస్తుంటారు. సో ఇవి జరుగుతుంటాయి. ఇంక వీళ్ళు మన దగ్గర అలా వెన్నుపోట్లు తీసుకుని మనలో మన పరివర్తన తీసుకొచ్చి నిలబడాలి. అంటే వాళ్ళు చేశారు కదా మనం చేయకూడదు. సో ఫస్ట్ ఇంకా నెక్స్ట్ ఏంటంటే బంధువులు. ఈ బంధువులు ఏంటంటే వీళ్ళు విశేషమైన వాళ్ళే. ఈ బంధువులు ఏంటంటే మనకి ఎక్కడైనా దూరంగా ఉన్నా ఎటున్నా మన వాళ్ళు ఒకసారి ఎలా ఉన్నారు ఏంటి అంటే మన సంబంధాలు కలుపుకోవాలి, వాళ్ళతో మనం ఉండాలి. ఏదైనా ఫంక్షన్లు అయినా పుట్టినరోజులు, పెళ్లి రోజులు, మరి చావు రోజులు, ఇంకా అనేక రకమైన ఏదైనా కార్యక్రమాలన్నీ చేస్తున్నప్పుడు మనం మొట్టమొదట మనకు ఎవరైతే బంధువులు ఉన్నారో బంధువులకి తెలియపరుస్తాం. సో బంధువుల్లోనే కూడా ఒక లైన్లోనే మన స్నేహితులు కూడా ఉంటారు. అంటే ఏ కార్యం కింద వాళ్ళకి బంధువులకి చెప్తాం, స్నేహితులకు వెళ్తాం. వీళ్ళతోని కూడా మంచి దీనిగా ఉంటుంది. అంటే దీనికి పరమాత్ముడు ఏం చెప్తాడు, నేరే పేరే అంటాడు. అంటే నేరే పేర అంటాడు. అలాగే రక్త సంబంధాలతో మన సంబంధం, వాళ్ళు ఎందుకంటే గౌకుమని ఏమైనా చెయ్యాలి అది చేయాలని వీళ్ళు పక్కన ఉంటారు. ఏదైనా వచ్చినా చేసినా గౌకుమని మనకి చనిపోయారు ముందు వీళ్ళు చూసుకొని వీళ్ళు చూసుకొని బయటకు అందిస్తారు కదా, అందుకు వీళ్ళతో కూడా మనం ఇది ఉండాలి. నెక్స్ట్ థర్డ్ ఏంటంటే ఆత్మీయులు. ఈ ఆత్మీయులు ఎలాగుంటారంటే చాలా విశేషమైన గుణాలు ఉంటాయి అన్నమాట. వీళ్ళు ఎక్కడో దూరాన్ని ఉంటారు, ఎవరికెవరికే సంబంధం ఉండదు, ఏటి ఏటి సంబంధం ఉండదు. మన యాక్టర్లు కానీ, మరి రాజకీయ నాయకులు కానీ, తన భక్తులు కానీ ఎవరికెవరు ముక్కు మొహం తెలియదు. కానీ వాళ్ళు బాగోవాలి, వాళ్ళు సంతోషంగా ఉండాలి, వాళ్ళు ఆనందంగా ఉండాలి అని కోరుకుంటారు అనమాట. అంటే వీళ్ళు భగవంతుడితో సంబంధం చేసుకుని మంచిగా కోరుకుంటారు. ఎంత దూరం ఉన్నా వాళ్ళ యొక్క ప్రభావం మన మీద పడుతుంది. అందుకే ఇదేంటంటే వాళ్ళు భగవంతుడి మీద తిరుగుతారు. వెన్నుపోట్లు ఏంటంటే ఈర్ష్య అసూయ అనమాట. ఈర్ష్య అసూయ ఉన్న వాళ్ళు ఏంటంటే పైకి ఎదిగితే ఎదగనివారు. మన పక్కన ఉండే.